వీడియోలో నేను మేక బ్రెయిన్ ఫ్రై కర్రీ తయారీ విధానం చూపిస్తానండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ముందుగా పొయ్యి మీద ఇలా ఒక కళాయిని పెట్టుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను, రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని చక్కగా కలుపుకొని వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం కరివేపాకుని యాడ్ చేయాలి. ఆనియన్స్ పచ్చిమిర్చిని చక్కగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగించుకోవాలి. నేను మేక బ్రెయిన్స్ రెండు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి చక్కగా అన్ని ఈవెన్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని యాడ్ చేసుకోవాలి. ఇంకా వీటిని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకొని వేగించుకోవాలి. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, లేకపోతే ఇవి ముక్కలు అనేది కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఊరికనే మాడిపోతాయి. అందుకే మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అలానే నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా చూడండి, ఇక్కడ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత చక్కగా కలుపుకొని కారాన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి ముక్కలతో. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పావు టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన ధనియాలు జీలకర్ర పొడి అండి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా నేను ముందే యాడ్ చేస్తున్నాను. ఇంక ఈ ధనియాలు జీలకర్ర పొడిని కొత్తిమీరను ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా ముక్కలతో వేగనివ్వాలి. ఈ రెండు బ్రెయిన్స్ మీరు తీసుకుంటే నేను చెప్పే క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇంక ఇలా వేగుతూ ఉంది కదా, ఒక్కసారి ఈ స్టేజ్లో సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. పోతే ఇక్కడే సాల్ట్ కారం యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మళ్ళీ వేగించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ మేక బ్రెయిన్ ఫ్రై రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.